హాయ్ ఫ్రెండ్స్, మేము మేడ మేడారం వెళ్ళాము ఈరోజు దర్శనానికి.
అంతే స్టార్ట్ చేసుకుంటూ
భక్తులు కూడా చాలామంది తక్కువగా ఉన్నారు. అంటే జాతర అప్పుడు మాత్రం ఇదంతా ఈ ప్రాంగణం మొత్తం నిండిపోతుంది జాతర రోజు. ముందుగా సమ్మక్క గద్దెల దగ్గరికి మనము వెళ్తున్నాం.
వాటర్ నీళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని
జనం మాత్రం చాలా తక్కువగా ఉన్నారు ఈరోజు.
లోపలికి వెళ్ళాక నేను జై సమ్మక్క సారక్క తల్లి.
ముందుగా సమ్మక్క గద్దె దగ్గర పక్కన బోర్ ఉంటుంది, అక్కడ మనం కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు.
ఇక్కడ నీళ్ళు నీళ్ళేడా?
కడుక్కున్న తర్వాత మళ్ళీ నేను రిటర్న్ వచ్చి మళ్ళీ తీసా. అందుకే ఫస్ట్ ఇది సమ్మక్క తల్లి మనం ఫస్ట్ దర్శించుకుని సమ్మక్క తల్లి చాలా దగ్గర నుండి చూడవచ్చు. జాతర అప్పుడు మనకి ఇంత టైం ఉండదు, ఇంత దగ్గరికి పోలేము సమ్మక్క తల్లి దగ్గరికి. తర్వాత సారక్క తల్లి దగ్గరికి వెళ్తున్నాం మనం. చూడండి, ఇక్కడ కూడా జనాలు తక్కువగానే ఉన్నారు. సారక్క తల్లి గద్దె చూడవచ్చు మనం చాలా దగ్గరుండి. జాతర అప్పుడు అసలు ఇంత దగ్గర కాదు, అసలు ఆ జాలి అవతల నుండి చూస్తాం మనం. కానీ వితౌట్గా వచ్చినప్పుడు చాలా దగ్గర నుండి చూడొచ్చు. తర్వాత మళ్ళీ ఇప్పుడు గోవిందరాజుల గద్దె, గోవిందరాజుల గద్దె పక్కనే ఉంటుంది. సారక్క తల్లి ప్రక్కనే గోవిందరాజుల గద్దె. మళ్ళీ తర్వాత ఇక్కడ నుండి పగిడిద్దరాజు గద్దె,
పగిడిద్ద రాజు వీడియో.
సమ్మక్క తల్లి గద్దె పక్కనే పగిడిద్దరాజు గద్దె, నాలుగు ఉంటాయి. ఇవి నాలుగిటిని మనం ఈ జాలి దాటి పోలేము, సరిగా అవ్వకూడదు జనాలు ఉన్నప్పుడు జాతరలో. ఇప్పుడు మాత్రం మంచిగా ఫ్రీగా ఉంటుంది, చూడొచ్చు. ఎవరైనా వచ్చి వాళ్ళు ఉంటే ఇప్పుడే వచ్చి చూడండి.